ప్రభు పేరిట అందరికీ శుభములు తెలియజేస్తున్నామండి దేవునందరూ ఫీలారా అందరూ బాగున్నారా అనేక దినాలుగా మనం ప్రార్థించి కనిపెట్టుకున్న మాదిరిగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మహోత్సవాలు పరశుధాన సునాద పండుగలు మే నెల ఇరవై రెండు ఇరవై మూడు ప్రభు మనల్ని ప్రేమించి చక్కటి రెండు దినాలు మనకు అనుగ్రహించి ఉన్నారు వీటి కొరకు అనేక దినాలుగా మనం ప్రార్థిస్తున్నాం ప్రార్థించిన రీతిగానే ఇంక నాలుగు రోజుల్లో సభలు జరగబోతున్నవి సంఘస్తులైన దేవుని పిల్లలు కుటుంబాలు కుటుంబాలుగా ప్రార్థనా పూర్వకంగా సభలలో పాల్గొని దేవుని యొక్క ఆత్మీయ దీవెనలు పొందగలరని చక్కని వాక్య ప్రత్యక్షతలతో దేవుడు మీతో మాట్లాడుతుండగా ఆత్మీయ జీవితాన్ని సరైన స్థితిలో కట్టుకొని ప్రభు రాజ్యంలో మనమును ఆయన పరలోక రాజ్యం స్వతంత్ర్యం చేసుకునే విషయంలో ఆత్మీయంగా సిద్ధపరచబడిన వారంగా ఈ మహోత్సవాల్లో మనం పాల్గొందాం దేవుడు మనం ప్రేమించి మనకిచ్చిన సదా అవకాశాన్ని ఎవరు చేతుల దుర్వినియోగం చేసుకునక అందరూ ఈ సభలలో పాల్గొని దైవదీవులను పొందగలరని ఆశిస్తూ అందరికీ ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తూ ప్రభు పేరు మిమ్మల్ని అందరినీ Preguntou a Rony, to não